ఇప్పుడైతే మనం వరాలకొండ నుంచి చిక్బలాపూర్ పోతున్నాం. చూడండి రూట్ ఎంత మంచిగా ఉందో. కర్ణాటక సెకండ్ డే ఈరోజు. అబ్బా ఎంత మంచు. ఇంకా పొద్దుల చూపించలేను, ఎందుకంటే పొద్దుల మస్తు మంచు. ఇంకా నేను చూపిస్తే నేను కింద పడతా, అంటే అంతగానో మంచు. అర్థమైందా? కనిపిస్తలే ముంగడ ఏముందో, లైట్ వేస్తే కూడా కనబడతలే, అంత మంచిగా ఉండే పొద్దుల. ఇప్పుడు అంత తక్కువ అయిపోయింది జర. ముంగడ చూస్తే కనబడుతుంది, కొంచెం కొంచెం లైట్ ఉంది, తక్కువ ఉంది చాలా. Hi friends, welcome and welcome back to my YouTube channel. నేను మీ అఖిల్ని. ఇప్పుడైతే మన Hyderabad To Sabarimala మహాపాదయాత్ర డే 18. మనమైతే వరాలకొండ నుంచి స్టార్ట్ అయినాం ఈరోజు. 5:20 కరెక్ట్ స్టార్ట్ అయినాం. ఇప్పుడు 7:20 అవుతుంది, అంటే 7:30 అవుతుంది. దాదాపు 2 అవర్స్ అయింది. 8.5 కిలోమీటర్స్ వచ్చేసేసాం. వరాలకొండ నుంచి మనకి చిక్బలాపూర్ ఉంది. ఈరోజు అయితే నాన్ స్టాప్ ఉంటుంది చిక్బలాపూర్ దాకా. మనకి చిక్బలాపూర్ ఎంత ఉంటుంది అంటే వరాలకొండ నుంచి 27 ఉంటుంది కరెక్ట్. స్వామి శరణం స్వామి స్వాములందరికీ. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసిన ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే లైక్ కొట్టరు. లైక్ కొడితే ఏమవుతుందంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకి ఈ వీడియో అనేది పోతూ ఉంటుంది. జర చలి ఎక్కువ ఉంది, అంత మాట్లాడలేకపోతా. ఈరోజు నాన్ స్టాప్ ఉంటుంది. మేము నాకు తెలిసినంతవరకు అయితే 11:30 12 దాకా మేము వెళ్ళిపోతాం. ఈరోజు నైట్ హాల్ట్ ఏముండదు మనకు, ఓన్లీ మార్నింగ్ హాల్ట్ ఉంటుంది. ఈ 3 డేస్ ఇట్లనే ఉంటుంది మాకు. జర రిస్క్, చాలా రిస్క్. ఎందుకంటే బెంగళూరు బైక్స్ అంటే బెంగళూరు బస్సులు అవుతుంటాయి కదా, జర వీడియో తీయడం కష్టం అవుతుంది. సరే మీకు ముంగడ చూపిస్తే చూడరు మంచి ఎంత ఉందో. మంచిగా కనబడుతుందా ఆ బస్సు ముంగడ? ఇంకా ఏం కనబడతలే, అది మంచిగా చూడరు అసలే మంచు. అగో మొత్తం మంచే. అదే 7 కరెక్ట్, 7 o'clock. ఇక ఇప్పటిదాకానే అంబలు తాగినాం ఇక్కడ కింద, ముంగడ కింద ఒక కాలేజ్ దగ్గర అంబలు ఉండే, అంబలు తాగేసి వెళ్ళాం. ఈరోజు లేట్ వెళ్ళాం మేము, ఎందుకంటే మస్తు మన మాటలు ఎందుకు ఇట్లా వస్తున్నాయంటే మొత్తం మంచిగా ఉంది కదా, అట్లని చలి పెడుతుంది చాలా. లొకేషన్ మాత్రం మస్తు ఉంది, నిజం చెప్తున్నా. ఈరోజు చూడరు మొత్తం. ఇక జర కింద కూడా చూసుకుంటారు రావాలి, ఎందుకంటే ఈరోజు మార్నింగే మాకు లేట్ ఎందుకైంది, ఈరోజు మార్నింగే ఎందుకు లేట్ అయిందంటే మాకు జర రోడ్ బాగాలేకుండే, నా కోసం మా స్వామిలంతా ఆగాల్సి వచ్చింది. జర మొత్తం రాళ్ళు రాళ్ళు ఇట్లా బయటికి వెళ్తాయి, కొత్త కొత్త రోడ్ వేసే ఉంటాయి, అన్ని రాళ్ళు రాళ్ళు బయటికి వెళ్తాయి, అట్లా అట్లా ఉండే. ఇక అట్లా లేట్ అయింది. మా స్వామిలు ముంగటే అవుతారు, ముంగట చూపిస్తా వాళ్ళే మా స్వామిలు. ఇప్పుడు చూడండి నోట్ల నుంచి ఎట్లా వస్తుందో పొగ పొగ మంచి అది.
కనబడుతుందా? కనబడుతుంది, కనబడుతుందా? షర్ట్, టీ షర్ట్ చూడరు కరెక్ట్ మీరు, కనబడుతుందా? అంత చల్లగా ఉంది. ఇప్పటివరకైతే మాకు ఇంకా వర్షం అయితే మనకి ఇంకా తాకలేదు. వర్షం తాకపోతే మనకి ఇంకా మంచిది, ఎందుకంటే వర్షం పడితే నడవలేరు, చాలా కష్టమవుతుంది ప్రతి ఒక్క స్వామికి. నేనని కాదు, ప్రతి ఒక్క స్వామికి కష్టమవుతుంది. ఇప్పటికైతే వర్షం తాకలేదు, ఇంకా మంచిగా ఉంది. ఇంకా నెక్స్ట్ 2 డేస్ తర్వాత తమిళనాడులో ఎట్లుంటుందో మనకు తెలియదు. పోయినసారి కర్ణాటకలో చాలా వర్షం ఉండే తెలుసా. మేము ఈ చిక్బలాపూర్ నడుస్తుంటే వర్షం ఒక దగ్గర ఉంటుండే, ఒక దగ్గర ఉండకపోతుండే. ఇప్పుడైతే మనకి సూర్యుడు అయితే వచ్చేసిండు, సూర్యభగవాను కనబడుతుందా? మొత్తం కొండలలో మంచిగా మీకు కనబడుతుందా? కింద ఇక్కడ మొత్తం మంచిగా ఉంది. ఎక్కువ మన కర్ణాటకలో ఏమైందంటే రోడ్ వర్క్ నడుస్తుంది, అట్లానే ఇబ్బంది అవుతుంది చాలా. ఇబ్బంది అంటే రోడ్లు ఇంకా స్లో పోవాల్సి వస్తుంది రోడ్ల వల్ల. దానివల్ల రోడ్డు మంచిగా ఉంటే మనం దబ్బున వెళ్ళిపోతాం కదా అట్లా. రోడ్ లొకేషన్ మొత్తం రోడ్ ఎట్టుందో అర్థమవుతుందా? రోడ్ మొత్తం ఇంకో మొత్తం కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది, ప్రతి ఒక్క దగ్గర ఇబ్బంది అవుతుంది నడిచే దగ్గర. ఇప్పుడు అయితే మనం చిక్బలాపూర్ దగ్గరికి అయితే వచ్చేసాం. మనకి ఆల్టీ నుంచి 2.9 కిలోమీటర్స్ ఉంటుంది ఇంకా, అంటే చిక్బలాపూర్ నుంచి కొంచెం లోపలికి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకి చెట్లు కనబడుతున్నాయి, ఇవన్నీ గ్రేప్స్ చెట్లు, అంగూరు ఉంటాయి, అంగూరు చెట్లు ఇవన్నీ కర్ణాటకలో చాలా వరకు అవే ఉంటాయి, మన తమిళనాడులో అయినా అవే ఉంటాయి. నేను అన్న టైం అయింది 10:40. అమ్మో చెప్తున్నా చూడడానికి ఎంత నీట్ ఉంది రోడ్డు. దానికన్నా ముందు స్టార్టింగ్ రోడ్ ఎట్లా చూసిరా, ఇది బెంగళూరు ఎంటర్ అవుతున్నప్పుడు ఉండే రోడ్ ఇది. బెంగళూరులో రోడ్ చూడండి రేపటి డేట్లో ఎంత గలీజ్ ఉంటుందో. ఇప్పుడైతే మనం చిక్బలాపూర్లో కరెక్ట్ ఉన్నాం. ఇప్పుడాకనే మన వెంకటేశ్వర స్వామిని ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, పోయి దర్శనం చేసుకొని ఇక సిటీలో జర మస్తు ఎండ ఉందని కొబ్బరి బొండాలు తాగుతున్నాం స్వాములందరం కలిసి. మస్తు ఎనర్జీ మనకి, అంటే మనం నార్మల్ వాటర్ కంటే కొబ్బరి నీళ్ళు తాగితే జర ఎక్కువ ఎనర్జీ ఉంటుంది. ఎట్లా సాయంత్రం హాలిడే అని మెల్లగా పోతున్నాం మేము, టైం పాస్ చేసుకుంటా. దగ్గు ఏం వస్తుంది. ఈ కొబ్బరి బొండం చూడండి ఎంత పెద్ద ఉందో, నాకన్నా పెద్ద ఉంది.
అరే పోలీసు వాళ్ళు డిఫరెంట్ ఉన్నాడు కనబడుతురా. హాల్ట్కి ఇంకా మేము పోలేము. అరే 250 ఎట్లుందో కొత్తది, అటు స్క్రీన్ ఇచ్చిండు స్వామి. ఇప్పుడైతే మనం చిక్బలాపూర్ హాల్ట్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే లాస్ట్ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాం. Thank you for watching this video. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ముందే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. 18th అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. స్వామి శరణమయ్యప్ప. రేపైతే మనం బెంగళూరుకి అయితే వెళ్ళిపోతాం.